Down, down, CM! Down, down, CM! Down, down, CM! Down, down, CM! Down, down.
Bazar tat ban hangera sab, bazar tat ban hangera.
ఇంటికి రాకున్నట్లు చేసుకున్న ప్రభుత్వం మనది. ఇంటింటికి ఏమన్నా ప్రభుత్వము కానిది వాళ్ళది, వాళ్ళ ఇంటికే అది ప్రభుత్వం వచ్చింది. ఎందుకంటే మన ప్రభుత్వానికి వాళ్ళ ప్రభుత్వం చాలా తేడా ఉంది. ఏమో చెప్తున్నారు వీళ్ళు, ఉత్త మాటలు. వీళ్ళు వీడియో సమావేశంలో దాంట్లో ఫోకస్ పెడుతున్నారు తప్ప జనానికి ఏం చేసిందని అది లేదు. ఇట్లాంటివి ఇంకా చాలా చాలా. ఇప్పుడు మేము ఇంకా ప్రథమ అడుగు పెడుతున్నాము. ఎప్పుడు చెప్తున్నారు, ఒక సంవత్సరంలో స్వర్ణయుగం అంట, ఒక సంవత్సరం సూపర్ పాలన అంట. సూపర్ పాలన ఎక్కడుందయ్యా? మీ ఆత్మ శోభిస్తుందా లేదా మీకు? ఇప్పుడు ఇంటింటికి పోతున్నారు, ఆ పల్లెటూరులో పోతున్నారు, ఏం చేస్తారని పోతున్నారు మీరు? మీరు ఏం చేసిన ఘనత ఏముందని చెప్తున్నాను నేను. అక్కడ పోయి సూపర్ పాలన అంట, ఏం సూపర్ పాలన? ఇదేనా సూపర్ పాలన అంటే? గుంత లేని రోడ్లు, నీళ్ళు లేకుండా ఇల్లు కుళాయిలు, యూరియా లేకుండా రైతులు, సుఖీభవ లేని రైతుల్ని, అమ్మ ఒడి లేకుండా ఇది, తల్లికి వందనమని మీరు చెప్పింది ఏమి? ఉచిత బస్సు అన్నారు, మూడు సిలిండర్లు అన్నారు. ఎక్కడయ్యా మీ సూపర్ 6? ఊరికే ఉద్దర మాట చెప్పి అధికారం వచ్చినారు. అది సాత కాదు. మీ సాత దమ్ము ధైర్యం ఉంటే ఒక సంవత్సరం అయింది కదా, ఈ అన్ని హామీలు ఇచ్చి మా ఇంటికి రండి. మేము అట్లా వచ్చినంటే మేమే చెప్తాము. మేము వైఎస్ఆర్సీపీ అయితే కూడా మీ ప్రభుత్వం ఏమి ఇచ్చినావు అవి మాకు అందరు చెప్పండి. ఏ చెప్పినారమని మేము చెప్తా, ధైర్యంగా చెప్తున్నాము. ఏం ఉద్ర మాట చెప్తున్నారయ్యా? ఉద్ర మాట సరే సూపర్ 6 అని చెప్పి మోసం చేసి అంతా ఇది చేస్తారు. దమ్ము ధైర్యం ఉంటే ఇంకా సంవత్సరం లోపల ఈ సూపర్ 6 మొత్తం హామీ చేసి అప్పుడు మీ మగతనం చూపించండి. కూటమి ప్రభుత్వం చెప్తున్నాము, ఇది వార్నింగ్ అనుకోండి, హెచ్చరిక అనుకోండి. మా ప్రభుత్వం వస్తే మేము ఏమి ఇచ్చినామో దానికన్నా ఎక్కువ ఇచ్చినాము. దానికన్నా చెప్పిన ఒకటి, ఇంకా చేసిన ఎక్కువ.